అపరాధములు మీకు మీ దేవునికి అడ్డుగోడగా ఉన్నాయి. ఈ అడ్డుగోడ పోవాలంటే నువ్వేం చేయాలి? ఆ అడ్డుగోడ పోవాలంటే నువ్వేం చేయాలి? యెరికో గోడలు పోవాలంటే వాళ్ళు ఏం చేశారు? యెరికో గోడలు పోవాలంటే అవి కూలిపోవడానికి వాళ్ళు ఏం చేశారు? అదే నువ్వు చేయాలి. నీ దోషములు, నీ పాపములు ఆయనకి అడ్డుగా వస్తున్నాయి కాబట్టి ఆయన నీ ప్రార్థన ఆలకించడం లేదు. నీకు రావాల్సిన మేలుని మరి ఆయన ఇవ్వటం లేదు. ఇవ్వలేదని ఆయన చెప్పట్లేదండి. ఇవ్వను అని ఆయన చెప్పడు, నేను ఇవ్వను అని ఆయన చెప్పడు. ఎందుకు ఆలకించటం లేదు? ఏదో ఒక అడ్డం. ఆయన నిన్ను చూస్తున్నాడు, నీతో మాట్లాడతాడు, నీతో ప్రతిరోజు ముచ్చటిస్తాడు. నీతో మాట్లాడటం అంటే, నీతో సావాసం చేయడం అంటే ఆయనకి ఎంతో ఇష్టం. కానీ ఏదో ఒక అడ్డం వస్తుంది. ఆ అడ్డం ఏంటి? అది దేవుంది కాదు. దేవుడు ఎప్పుడు అతను అడ్డం దేనికి అడ్డం పెట్టాడు. ప్రైజ్లో నువ్వు పాపం చేస్తానన్నాడు, చెయ్యి అడ్డం పెట్టాడు. ఆయన మార్గం చెప్తాడు. ఏంటి? ఆ పాపాన్ని నుంచి తప్పించబడే మార్గం, శోధనలో నుంచి తప్పించుకునే మార్గం, శోధింపబడిన వారిని తప్పించే మార్గం, నువ్వు పాప బంధకాల నుంచి పారిపోయే మార్గం. ఎవడని ఎవరి కాలంలో ఎవరి హెచ్చరికను బట్టి ఎవరు తృణీకరించకుండా నీ ఎవరి హెచ్చరిక నుంచి పారిపో. సమాధానాన్ని వెతికి వెంటాడు, పరిశుద్ధంగా జీవించే వారితో సహవాసం చేయి. ఇది మాత్రమే చెప్పగలడు. కానీ నువ్వు పాపం చేస్తా ఉంటే ఎత్తుకొచ్చి ఏదో పెడతారు కదండి, ఏడా అవి పెడతారు చూడు, బ్యారికేడ్స్, బ్యారికేడ్ పెడతారు పోలీసులు. అలా బ్యారికేడ్స్ పెట్టడం అసలు నీకు దేవునికి ముందు ఉన్నటువంటి మధ్య అడ్డుకట్ట అది ఎవరిదంటే నీ ద్వారా వచ్చింది. పరిశీలన దేవుని ద్వారా ఎలాంటి అడ్డంకులు రావో. ఒకవేళ వచ్చినవి ఆయన నీ విశ్వాసాన్ని పరీక్షించడానికి, నీలో ఉన్నటువంటి ఆ భక్తిని, నీలో ఉన్నటువంటి ఆ ప్రేమను, ఆ నిరీక్షణ ఎలాంటిదో నీ పరీక్షించడానికి వచ్చేటువంటి ఒక చిన్న శోధన. Praise the Lord. ఈ అడ్డుకట్ట నీ ద్వారా వచ్చింది. రక్షించబడనేరక ఉండినట్లు ఆయన హస్తము కొరత చేసుకుని వెనక్కి పెట్టుకోడు, చెవులు దూదులు పెట్టుకోడు. Praise the Lord. ఆ అడ్డుకట్ట ఎవరిది? ఆ అడ్డుకట్ట ఎవరిది? ఆయన ముఖానికి నీకు మరుగు చేస్తున్న అడ్డుకట్ట ఎవరిది? అది నువ్వు తెచ్చుకున్నది, అవి నువ్వు చేసి నువ్వు పేర్చుకున్నది. ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా, భారం ఏంది? ఎవరిది ఆ భారం? ఎవరిది ఆ పాప భారం? ఎవరిది ఆ అడ్డుకట్ట? నువ్వు తెచ్చుకున్నది, నువ్వు చేసిన పాపమును బట్టి. కింద రాస్తాడు కాదండి, మీ చేతులు ఏంటంట? మీ చేతులు రక్తం చేతను. చదువుదాం అన్నమాట. ప్రియ సహోదరి సహోదరుడా.